AP.S.I.D.C corporation ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ జిల్లా నుంచి, ఈ ఉత్తరాంధ్ర నుంచి రాజశేఖర రెడ్డి గారి టైంలో ఒక డైరెక్టర్ ఇవ్వటం జరిగింది. తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నీటిపారుదల అభివృద్ధి మండలికి ఈ రాష్ట్ర ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు నన్ను నామినేట్ చేయటం జరిగింది. ఈ పదవి నాకు వచ్చినటువంటి పదవి అని నేను భావించట్లేదు. 1982 నుంచి ఈ రాష్ట్రంలో నాలాట కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ ఎన్ని ఒడిదుడుకులు వచ్చినాయి, ఎన్ని అవాంతరాలు వచ్చినాయి, పార్టీ అనుకోని పనిచేస్తూ ఈరోజు గుర్తింపు రావడం అన్నటువంటిది ఇది తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా ఈ గుర్తింపుగా నేను భావిస్తున్నాను. పదవులు అన్నటువంటి శాశ్వతం కాదు. పదవులు అన్నటువంటిది ఏ ప్రభుత్వాలు ఎందరికీ ఇవ్వలేవు. ఒక అవకాశం, ఒక అభిప్రాయం మేరకు ఒక సీనియారిటీని, వేరియేషన్స్ అన్నటువంటిది, కులాల వేరియేషన్స్, సీనియారిటీని అన్నిటినీ గుర్తుపెట్టి నామినేటెడ్ పదవులు అన్నటువంటి ఇవ్వటం జరుగుతుంది. ఇది ఇవ్వటం వల్ల అసలు ఈ పదవి కంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పనిచేయడం గౌరవమైనటువంటి పదవి. తెలుగుదేశంలో అసలు కార్యకర్తగా పనిచేయడం అన్నటువంటిదే గొప్పదైనటువంటి పదవి. ఈ రాష్ట్రంలో ఎన్నో పార్టీలు వచ్చాయి, ఎన్నో పార్టీలు అంతరించిపోయాయి. కానీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీలో నేను 33 సంవత్సరాలు కార్యకర్తగా పనిచేస్తే ఈ అవకాశం దక్కింది. ఇది మా కార్యకర్తల అందరికీ ఇది అంకితం. మా కార్యకర్తల అభిప్రాయం మేరకే నేను పనిచేయడం జరుగుతుంది. ఈ జిల్లాలో సాగునీరుకి అన్నటువంటిది ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తూ ఈ జిల్లాకు కావలసినటువంటి ఎత్తిపోతల పథకాలు అన్నటువంటిది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే మా చైర్మన్ కేఈ ప్రభాకర్ రావు గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. నాకు ఇచ్చినటువంటి పదవి తూచా తప్పకుండా నా సాయశక్తుల నాకున్నటువంటి పరిధి మేరకు నేను పనిచేస్తానని మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో తాగునీరు గురించి, సాగునీరు గురించి విపరీతమైనటువంటి ఫండ్స్ ఇచ్చి రైతుల రాజ్యం రావాలి, రైతే దేశానికి వెన్నెముక, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అభిప్రాయంతో ఆయన పనిచేస్తున్నారు. ఇది రైతు పక్షపాత పార్టీ. రైతుల గురించి ఎప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి టైంలో AP.S.I.D.C అన్నటువంటిది పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. ఆ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి మొన్న బడ్జెట్లో 1000 కోట్లు ఇచ్చారు. మొన్న కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి వెళ్ళిన తర్వాత ఆయన ఖచ్చితంగా చెప్పారు, చిన్న తరహా నీటిపారుదల ఎత్తిపోతల పథకాలు ఒకటిగా చేసి ఈ రాష్ట్రంలో దేనికి ఇవ్వనటువంటి బడ్జెట్ నేను ఇస్తాను, మీరు ఖచ్చితంగా పనిచేయండి అని మాట ఇవ్వడం అనడం జరిగింది. దానికి అనుగుణంగా మొన్న 30వ తారీఖున ఫస్ట్ బోర్డు మీటింగ్ జరిగింది. ఆ బోర్డు మీటింగ్లో చాలా నిర్ణయాలు తీసుకున్నాం, చరిత్రాత్మకమైన నిర్ణయాలు. మా బోర్డు మీటింగు 199వ బోర్డు మీటింగ్ మాది కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత. కార్పొరేషను గతంలో చాలా దారుణమైన పరిస్థితిలో ఉండేది. ఒక టైంలో కార్పొరేషన్ ఎత్తేస్తారేమో అనే పరిస్థితి ఉండేది. మరి ఈరోజు కార్పొరేషన్ చాలా హెల్తీగా వచ్చింది. కార్పొరేషన్ హెల్తీగా వచ్చిన తర్వాత 58 సంవత్సరాలకి రిటైర్ అయిపోయే వాళ్ళ ఉద్యోగస్తుల్ని మొన్న ఫస్ట్ బాడీ మీటింగ్లో 36న జరిగిన బాడీ మీటింగ్లో 60 ఏళ్ళు చేస్తూ బాడీ తీర్మానం చేయడం జరిగింది. వాళ్ళకి మొన్న 30వ తారీఖున ఒక 6 ఎంప్లాయీలు రిటైర్ అయిపోతుంటే వాళ్ళకి మళ్ళీ 60 ఇయర్స్కి మేము కంటిన్యూ చేయమని తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఈ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి భద్రత అన్నటువంటి ఉండేది కాదు. అంటే అటెండర్ స్థాయి నుంచి ఏఈ స్థాయి నుంచి డిఈ స్థాయికి రిటైర్ అయితే ఆ రోజు ఏదో ఒక 7,000, ఒక 5,000, ఒక 10,000 ఇచ్చి రిటైర్మెంట్ చేసేవారు. ఈరోజు మేము బోర్డు ఏర్పడిన తర్వాత మనం ఒక తీర్మానం చేశాము, ముఖ్యమంత్రి గారు నివేదించాము, ముఖ్యమంత్రి గారు ఆమోదం తెలిపారు. మొట్టమొదటిసారిగా రిటైర్ అయ్యే ఎంప్లాయీకి అటెండర్ స్థాయి నుంచి 5 లక్షలు, అలాగే ఆ పై స్థాయి వరకు 7,50,000, ఆ పై స్థాయి వాళ్ళకి 10 లక్షల రూపాయలు అన్నటువంటిది రిటైర్ అయిపోయిన తర్వాత పెన్షన్ రూపాయన ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ సంస్థలో ఇంతవరకు కూడా పెన్షన్ అన్నటువంటిది లేదు. అలాగే రిటైర్ అయిపోయిన పనిచేస్తుండి ఎవరైనా మరణిస్తే ఆ కుటుంబ సభ్యులకి ఉద్యోగ భద్రత లేదు. అది కూడా మొన్న బోర్డు మీటింగ్లో ఖచ్చితంగా అన్ని సంస్థలు కూడా ఉద్యోగ భద్రత ఉంది, మనం ఖచ్చితంగా కుటుంబ సభ్యులకి ఎవరికో ఒకరు ఆదుకోవాలనే దృక్పథంతో ఉద్యోగ భద్రత గురించి కూడా మొన్న ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. బోర్డు ఆమోదించడం కూడా జరిగింది. కార్పొరేషన్లో బోర్డు అన్నటువంటి సుప్రీం బోర్డు నిర్ణయం మేరకే పాలన అన్నటువంటిది జరుగుతుంది. దానికి అనుగుణంగా ఈ చరిత్రాత్మకమైన నిర్ణయాలు తీసుకున్నాం. ఇది ముఖ్యమంత్రి ఆశీర్వచనం, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన డైరెక్షన్ మేరకు మేము తీసుకోవడం జరిగింది. అలాగే ఈ జిల్లాకు సంబంధించి నరసన్నపేట కాన్స్టిట్యున్సీలో 186 కోట్లతో ఒక ఎత్తిపోతల పథకాన్ని రేపు టెండర్లకు పంపిస్తున్నాం. ఈ వారం రోజుల్లో టెండర్లు పిలిచే పరిస్థితి అన్నటువంటిది వస్తుంది. మా ఉద్దేశం ఏంటంటే 2018 సరికి డిసెంబర్ నాటికల్లా నరసన్నపేట బొంతు దగ్గర జరిగినటువంటి ఎత్తిపోతల పథకం పూర్తవ్వాలనే ఉద్దేశంతో టెండర్స్ ఏ దశలో ఎలా పిలిస్తే బాగుంటుందని అన్నటువంటిది మంత్రులు అలాగే బోర్డు సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేసి టెండర్ల అనే ప్రక్రియ అనేది పూర్తి చేయటం జరుగుతుంది. అలాగే ఈ జిల్లాలో ముఖ్యంగా ఇప్పుడు పోలవరం కూడా ఎత్తిపోతల పథకాల ద్వారా పోలవరం ప్రాజెక్టు కూడా పూర్తి చేయటం అన్నట్టు జరుగుతుంది. అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి ఆమదాలవలస కాన్స్టిట్యున్సీలో వంశధార నాగావళి అనుసంధానం భాగంలో కూడా ఎత్తిపోతల పథకం ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ఆమదాలవలస కాన్స్టిట్యున్సీ పొందూరు మండలం దగ్గర రెల్లిగడ్డ పైన ఒక 2 ఎత్తిపోతల పథకాలు, అలాగే బూర్జ మండలంలో నీలాదేవిపురంలో ఎత్తిపోతల పథకం, అలాగే ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేకమైనటువంటి నియోజకవర్గాల్లో కోటబొమ్మాళికి సంబంధించి ఎత్తిపోతల పథకం కొండపేట, కొరసావడ పాతపట్నం ఎత్తిపోతల పథకం 4,97,00,000తోని, నవతల దగ్గర సారవకోటలో 23 కోట్లతోని, అలాగే నారాయణపురంలో 7.76 కోట్లతోని, అలాగే సుభద్రాపురం నందిగాం మండలంలో 3.14 కోట్లతోని, అలాగే చినసాన కోటబొమ్మాలి మండలంలో 23.70 కోట్లతోని, నీలాదేవిపురం బూర్జి మండలం 7.17 కోట్లతోని, మదన గోపాల సాగరం టెక్కలి మండలం 34 కోట్లతోని, అలాగే కళింగపట్నం గార మండలంలో 2.36 కోట్లతోని, పెద్ద పద్మాపురం మెలియాపుట్టి మండలంలో 3.25 కోట్లతోని ఈ జిల్లాలో ఎత్తిపోతల పథకాలు ప్రతిపాదన చేస్తూ పనులు జరుగుతున్నాయి. నూతన పథకాల ప్రతిపాదనలు కూడా ఈ జిల్లా నుంచి పంపడం జరిగింది. బొంతు మీకు ఇప్పుడు చెప్పాను, 1.86 క్రోర్స్ బొంతు నరసన్నపేట మండలం సారవకోట. అలాగే కొత్తూరు సారవకోట మండలం, కొత్తూరు, సారవకోట, బొంతు ఈ మూడు కలిపి రైతాంగంకి 11,500 ఎకరాలు సాగులోకి వస్తుంది.